ఎండాకాలం పుచ్చకాయలు తింటే ఉంటుందండి, చాలా కూల్ కూల్గా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ ఎండకి మన బాడీలో ఉన్న రసాన్నంతా సూర్యనారాయణుడు లాగేస్తూ ఉంటాడు. ఇది మనం తింటే మన రసాన్ని మనం మన బాడీలో సమకూర్చుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సమ్మర్ సీజన్లో పుచ్చకాయ తినండి. ఇదిగోండి మా లూసీ కూడా పుచ్చకాయ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది, నేను ఎప్పుడు ఇస్తాను పుచ్చకాయ ముక్క అని. చాలా ఇష్టంగా తింటుంది. పుచ్చకాయ అంటే మా లూసీకి చాలా ఇష్టం. పుచ్చకాయ మాత్రం మామిడికాయ కూడా తింటుంది మా లూసీ. కాబట్టి మనం కూడా పుచ్చకాయ తింటే సమ్మర్లో బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మీరు కూడా భావించి ఈ పుచ్చకాయని మీ అందరి కోసం నేను పంపిస్తున్నాను. మీరు కూడా తినాలని కోరుకుంటున్నాను. Thank you so much. పుచ్చకాయ తినండి, సమ్మర్లో ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సూర్యుని భగవానుడికి కూడా ఒక పుచ్చకాయ మొక్క ఇద్దాం, ఆయన కూడా కొంచెం కూల్ కూల్గా కూల్ అవుతారు. ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు సూర్య భగవానుడికి కూడా పుచ్చకాయ మొక్క ఇవ్వండి. పుచ్చకాయ మొక్క.
గణపతి దగ్గరికి వెడితే క్షమించు అని అడగక్కర్లేదు. ఆయన దగ్గరికి వెడితే ఏమిటో తెలుసా? రెండు చేస్తే చాలు, ప్రసన్నుడైపోతాడు. ఒకటి ఇలా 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 అంటే చాలు. మిటికెలు ఈ రెండు కణతల మీద మూడు మాటలు కొడితే ఆయనకి సంతోషం.